నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Congress నాయకులకు ముందు నోరు జారడం, తర్వాత నాలుక ఖర్చుకొని ఆ పోస్ట్ చేసిన ట్వీట్లను డిలీట్ చేయడం, ఆ తర్వాత అయ్యయ్యో తప్పు చేశాను క్షమించండి అనడం పరిపాటిగా మారిపోయింది. క్షమించేస్తారా ప్రతిదాన్ని? హా? ఎక్కడ పరశురాముడు, ఎక్కడ aurangzeb? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. పరశురాముడి కాలు గోటికి కూడా సరిపోడు aurangzeb. అలాంటి వాళ్ళిద్దరి మధ్య పోలికన నిజం. మధ్యప్రదేశ్ కు సంబంధించిన కాంగ్రెస్ నాయకులు rekha jain పరశురాముడిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆమెపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. భగవాన్ పరశురాముణ్ణి aurangzeb తో పోల్చారు. దీంతో అన్ని వర్గాల వారు ఆమెపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. దీంతో కాంగ్రెస్ నాయకురాలిపై భారతీయ న్యాయ సంహిత ప్రకారం నూట తొంభై ఆరు, రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందల రెండు సెక్షన్లతో పాటు అరవై ఆరు ఏ సెక్షన్ ప్రకారం కూడా కేసులు నమోదయ్యాయి. ఈ నెల పన్నెండున rekha jain ఫేస్బుక్ మాధ్యమంగా ఓ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ లో పరశురాముణ్ణి aurangzeb తో పోల్చుతూ రాసుకొచ్చారు. aurangzeb తన సోదరుడి తలను నరికి తండ్రికి సమర్పించాడని, పరశురాముడు తన తల్లి తలను నరికేశాడని పేర్కొన్నారు. aurangzeb క్రూరుడు, ఆయన్ని ఎవరు ఆదర్శంగా తీసుకోరు. ముస్లింలు కూడా తమ పిల్లలకు aurangzeb అని పేరు పెట్టారు. కానీ హిందువులు మాత్రం పరశురాముడికి ఏకంగా దేవాలయాలు నిర్మిస్తారు అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండ్రు. నీలాంటోళ్లకు పరశురాముడి విలువేం తెలుస్తుంది? aurangzeb పేరు పెట్టుకోరాదు. నిన్ను ఎవడైనా వద్దన్నాడా? నీ బిడ్డకో నీ కొడుక్కో నీ ఇంటోకో ఎవరికైనా పెట్టుకో పేరు, ఎందుకంటే నీకు నచ్చిండేమో. పాప మస్తు ఫీల్ అయిపోతున్నావు. ఇక గిది పెట్టంగానే ఆమె చేసిన తప్పేందో అర్థమయ్యేలాగా చేసిర్రు సోషల్ మీడియాలో. ఎమ్మటే పోస్టుని డిలీట్ చేసింది. అయినా జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. అయితే అన్న మాటలన్నీ అనేసి ఆ తర్వాత సహజంగా క్షమాపణలు అంటూ rekha jain కాంగ్రెస్ పార్టీ చెప్పడం కొత్త ఏమీ కాదు. దీనిపై బీజేపీ తీవ్రంగా స్పందించింది. హిందూ దేవుళ్లను, సాధు సంతులను అవమానించడం కాంగ్రెస్ కి రివాజ్ అయిపోయిందని వారికి అలవాటంటూ విరుచుకుపడింది. దేవుళ్లను అవమానించడాన్ని సహించమని మంత్రి విశ్వాస్ సారంగ్ అన్నారు. ఆమె క్షమాపణలు చెప్పినంత మాత్రాన ఒరిగిందేమీ లేదని ఆమెను పార్టీ నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేశారు. ఒకవేళ సస్పెండ్ చేయని పక్షంలో కాంగ్రెస్ పార్టీ హిందూ వ్యతిరేక పార్టీ అని తెలిపోయినట్లేనని అన్నారు. అయితే దీనిపై కాంగ్రెస్ స్పందించింది. ఇది ఆమె వ్యక్తిగత మనోభావన అని పేర్కొంది. ఆమెనే దీనికి సమాధానం చెప్పాలని కాంగ్రెస్ తెలిపింది. ఇది కాంగ్రెస్ ఆలోచన విధానం కాదని ఆ పార్టీ ఎమ్మెల్యే రామ్ కిషోర్ డోగ్నే తెలిపారు. ఏదేమైనా కానీ ఇలా ఇలాంటి పోలికలు చేసి తర్వాత క్షమాపణలు అని చెప్తే ఊరుకునేదే లేదు. ఆ ఇలాంటి వాళ్ళకు శిక్షలు పడాలి. ఈ మధ్యకాలంలో బాగా ఫ్యాషన్ అయిపోయింది కాంగ్రెస్ వాళ్ళకి. నోటికి వచ్చినట్టు వాగుతూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం, తప్పని తెలవంగానే నాలుక ఖర్చుకొని డిలీట్ కొట్టి ఏ మాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా క్షమించండి అంటే ఆ తప్పును కడిగేసుకున్నట్టు అనుకోవడం. ఇలాంటి వాళ్ళని క్షమిద్దామా వద్దా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు, తెలుగువారు కోట్లలో ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ కూడా అక్కడి వరకు వెళ్ళాలంటే మీ అందరూ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. కంటెంట్ బాగుంది, నలుగురికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో virel గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా R Voice కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్లో నిజాలను నిస్సంకోచంగా ముందుకు చూ చూపిస్తూ ఆ వెన్ను తిరగకుండా పోరాడ ఒక అమ్మాయి కలకు సాకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించేందుకు R Voice చాలా కష్టపడుతుందండి. అది రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నిజాయితీగా వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని చూస్తున్న మీరే ఈ ఛానల్ని కాపాడొచ్చు మీకు తోచిన సహాయం చేయడం ద్వారా. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మాకలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఆ ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. చాలా చాలా చోట్ల యాడ్స్ ఇస్తూనే ఉండుంటారు. ఒక చిన్న యాడ్ మన ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. డెఫినెట్ గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ తోడవుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.